నాకు జాబ్ చేయాలో తెలియక అయోమయంలో ఉన్నాను. అయోమయంలో అంటే అప్పుడు సారు వచ్చారు. సార్ దగ్గరికి వెళ్ళి కలిశాను. కలిస్తే ఇలా చేయమని మంత్రాలు అని చెప్పారు. ఆ మంత్రాలు డైలీ చదువుకునేవాడిని. చదువుకుని అలా టైం చెప్పినట్టుగా నాకు బిజినెస్ సెట్ అయింది. అంటే పలానా రోజు పలానా పెడతామని చెప్పారు. అలాగే సారే పేరు చెప్పారు, ఇలా శ్రీజ మ్యాచింగ్ సెంటర్ అని పెట్టమన్నారు. పలానా డేట్లో నీకు సెట్ అవుతున్నారు. అలా ఆ డేట్నే ఓపెన్ చేశాను. షాప్ కూడా మచిలీపట్నంలోనే. బిజినెస్ ఒక 10 days ఒక 1 week అట్లా లేదు. లేకపోయేసరికి సారు ఇట్లా రుద్రాక్షలు అవి చెప్పారు. ఈ డేట్ నుంచి ఈ డేట్ వరకు బాగుంటుంది బిజినెస్ అని చెప్పారు. చెప్తే ఆ డేట్ నుంచి కూడా బిజినెస్ చాలా బాగుంది. ఆయన చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. అలాగే నెక్స్ట్ మ్యారేజ్ కూడా ఈ డేట్లో అవుతుందని చెప్పారు. ఆ డేట్లో అవుతుందని చెప్పారు. అలా డేట్ అయింది. పలానా వాళ్ళు వస్తారు, పలానా బాగుంటుంది, పలానా జరుగుతుందని చెప్పారు. చెప్పింది చెప్పినట్టు జరిగిందండి. అసలు తూచా తప్పకుండా జరిగింది. ఆయన నాకు ఏదైతే చెప్పారో అది కంపల్సరీ జరిగినాయండి. మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే కంపల్సరీ వచ్చి jkr గారిని కలవండి, ప్రాబ్లం కంపల్సరీ సాల్వ్ అవుతాయి.
నమః శివాయ, శ్రీమాత్రే నమః. మార్గశిర మాసంలో వచ్చే మాస శివరాత్రి రోజు మీరు గనక శివాలయంలో అభిషేకం చేసినట్లయితే, సహజంగా అభిషేకం అంటే మనం ఆవు పాలతో చేస్తాం, అలాగే గంగాజలంతో చేస్తాం. కానీ ఈ మాస శివరాత్రి రోజున ముఖ్యంగా మీరు గంధముతో మీరు అభిషేకించినట్లయితే, స్వామివారిని పంచామృతాలతో మీరు అభిషేకించినట్లయితే, అలాగే స్వామివారి జయస్తంభం దగ్గర ఆవు నేతితో మీరు దీపం పెట్టినట్లయితే మీ కోరిన కోర్కెలు తీరటం ఖాయం, మీ అప్పులన్నీ కూడా వెంటనే తీరి తీరతాయి. అలాగే ఈ చిన్న క్రియ మాస శివరాత్రి రోజున మీరు చేసినట్లయితే, ఈ మార్గశిర మాసంలో లక్ష్మీదేవికి ప్రీతికరమైన రోజు కాబట్టి, ప్రీతికరమైన మాసం కాబట్టి మనం ఈ శివాలయంలో మాస శివరాత్రి రోజున ఈ చిన్న క్రియ చేయటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి మీకు ఆర్థిక ఇబ్బందులన్నీ తొలగిపోయి మీకు సకలైశ్వర్యములు కూడా కలిగి తీరుతాయి. అన్నింటా విజయం చేకూరుతుంది. తర్వాత అప్పులు బాగా ఉన్నవారు ఇలా దీపారాధన చేసిన తర్వాత అభిషేకమైన తర్వాత వచ్చే మంగళవారం రోజున అప్పులో ఎంతో కొంత మీరు జమ చేయండి. అంటే అవకాశం ఉన్నవారు కట్టినట్లయితే మరలా జీవితంలో అప్పు చేయకుండా ఉంటారు. లేనట్లయితే అప్పులో కొంత జమ చేసినట్లయితే ఆ అప్పు త్వరగా తీరిపోతుంది. ఈ చిన్న క్రియ చేసి మీ అప్పుల్ని వెంటనే బాధల నుంచి మీరు బయటపడగలుగుతారు. నమ్మకంతో ఆచరించి మంచి ఫలితాన్ని తప్పకుండా పొందగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR gem TV, మా jkr bhakthi ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.